భాద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారి ఆలయంలో ఆషాఢమాస పౌర్ణమి సందర్భంగా ఘనంగా దమ్మక్క సేవా ఉత్సవం నిర్వహించారు సీతారాములకు అపర భక్తురాలు గిరిజన మహిళ దమ్మక్క మొదట పూజలు చేసేవారని గ్రామస్తులు తెలిపారు దమ్మక్కను స్మరిస్తూ ప్రతి ఏటా ఈ ఉత్సవాన్ని ఆలయ అధికారులు ఘనంగా నిర్వహిస్తున్నారు ఆలయం వద్ద గల దమ్మక్క విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు అనంతరం రామాలయం రోడ్డులో ఉన్న విగ్రహాలకు పూజలు జరిపించారు ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు అర్చకులు గిరిజనులు పాల్గొన్నారు എട്ട <laughs> എന്മാർ <laughs> చిత్ర చిత్రేషు శారీరం సీతాలక్ష్మణ సంయుక్తం ఛాయే కంపక భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామి మనందరికీ కూడా దర్శింపజేసేటువంటి భాగ్యాన్ని కలిగించేటువంటిది మహాభక్తురాలు గిరిజన శ్రీరామ భక్తురాలు అయినటువంటి దమ్మత్ గారు ఆవిడ శబరి అంశతో జన్మించిందని పెద్దలు చెప్తారు కృష్ణదాస్ గారు ఇక్కడికి వచ్చి ఈ క్షేత్ర వైభవాన్ని తెలుసుకొని రామచంద్ర స్వామి గారికి ఆలయ నిర్మాణాదులు అర్చనాదులు ఆభరణాలు ఇవన్నీ సమర్పించి తరించారు ఆ స్ఫూర్తితోటి గత సుమారు దశాబ్దం నుండి ఈ దమ్మక్క సేవా యాత్రని ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు మనం చేసుకోవడం చేస్తున్నాం ఆమె స్మృతి చిహ్నంగా ఆమె యొక్క భక్తికి మనం అందరం కూడా సంతసించి ఆ గిరిజన భక్తులందరినీ కూడా ఆ రోజు సమూహాన్ని అందరినీ కూడా ఇక్కడికి రప్పించి రామచంద్రమూర్తి సన్నిధిలో వాళ్ళందరికీ అన్ని పూజలు చేయించి కళ్యాణాల్లో పాల్గొన చేయించి వారికి ఒక దేవస్థానం మర్యాదనివ్వడం కూడా ప్రారంభించి చేస్తున్నాం అది పురోభివృద్ధి కూడా చెందుతున్నది కొన్ని గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ సేవా యాత్రలో దమ్మక్క సేవా యాత్రలో భాగంగా వాళ్ళుండే చోటకే రామచంద్రమూర్తి యొక్క ప్రచార రథాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరూ అక్కడ కూర్చొని అర్చనలో కళ్యాణంలో పాల్గొనేలాగా వారందరికీ కూడా రామప్రసాదాన్ని అందించేలాగా ఈ సంవత్సరం అయితే ఆరు కొత్తగూడెం అనేటువంటి గ్రామంలో గిరిజన గ్రామంలో సుమారు వెయ్యి మందికి స్వామి యొక్క ప్రసాదాన్ని అందించేయటానికి ఆ కళ్యాణోత్సవాన్ని జరిపించటానికి దేవస్థానం వారు సిద్ధమై కార్యనిర్వహణాధికారిని శ్రీమతి రమాదేవి గారు స్వయంగా అక్కడికి ఆ ప్రచారంతో వెళ్ళారు అక్కడ ఆ కార్యక్రమాల్ని నిర్వహింపజేస్తున్నారు ఇక్కడ కూడా దేవస్థానంలో కూడా ఇక్కడ గ్రామంలో ఉండేటువంటి ప్రముఖులు గిరిజన ప్రముఖుల్ని ఆలయానికి రప్పించి ఇక్కడ స్వామి యొక్క శోభాయాత్ర చేసుకుని ఆ కళ్యాణంలో ఇక్కడ వారిని కూడా మనం సత్కరించుకోవడం జరుగుతుంది ఇలాగే ఆశ్వేజ పౌర్ణిమకి శబరి స్మృతి యాత్ర కూడా చేసుకుంటాం ఈ రెండు ఉత్సవాలు కూడా ఆ గిరిజన భక్తులందరినీ కూడా మమైకమై తిరిగి స్వామి సేవలో పాల్గొనేలా మనం చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి అలానే వారందరూ కూడా వచ్చి చక్కగా పాల్గొని తరిస్తున్నారు జై శ్రీరామ్ జై